Welcome to A one T V Telugu news. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గంలో జూపాడుబంగ్లా మండలం భాస్కరపురం గ్రామంలో క్రిస్మస్ సందర్భంగా కబడ్డీ పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే గీత జయసూర్య పాల్గొన్నారు. ప్రపంచ దేశాలు ఎంతో ఘనంగా ఈ క్రిస్మస్ జరుపుకుంటారని, శాంతికి ప్రేమకు నిదర్శనమన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ ఈసనయ్య, టీడీపీ నాయకులు సంజన, శ్రీను, కూర్మాన తదితరులు పాల్గొన్నారు.
ఏబిఎం సంఘ చర్చి పెద్దలు, గ్రామస్తులు అందరూ ఏకస్తులే కూడా ఇక్కడ క్రిస్మస్ పండుగ శుభ సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి కబడ్డీ పోటీలు ఒక మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఒక ఫ్రెండ్లీ మ్యాచింగ్ గా జరగాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ, ఈ రోజు ఎన్నో దేశ విదేశాల్లో దాదాపు నూట తొంభై నుంచి నూట తొంభై ఐదు దేశాల్లో జరుగుతున్నటువంటి ఏకైక పండుగ ఇది. డిసెంబర్ ఒకటో తారీఖు నుంచే పవిత్ర రోజులు స్టార్ట్ అవుతాయి. అందరూ కూడా ఎన్నో వ్యాస ప్రయాసాలతో కూడుకుని పుల్ల యాదవ్ గారు దాదాపు ఐదు వేల రూపాయలు ఇచ్చినారు. అలాగే శ్రీనివాస నాయుడు గారు భోజన దాత, ఈయన కొన్ని రెండు లక్షలు ఇచ్చినా నష్టం లేదు, భోజనం కాడికే పెట్టాడు ఈయన. కాబట్టి మంచి ఇచ్చినటువంటి దాతలకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇటువంటి ఉదారతరమైనటువంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తులు కూడా ముందుకు రావాలి, ముందు ముందు గ్రామాల్లో మంచి ఐక్యత సాంప్రదాయం కూడా ఉండాలని చెప్పేసి, అలాగే ఆయన ఎక్కడున్నా భోజనాన్ని సహకరించి సంతోషం. కాబట్టి అందరికీ మరొకసారి క్రిస్మస్ నూతన సంవత్సర అడ్వాన్స్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడికి వచ్చేసినటువంటి పోలీసులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, మీడియా మిత్రులకు, తెలుగుదేశం అభిమానులకు, మహిళలకు అందరికీ, కోచర్లు ఫ్యూచర్ ఎమ్మెల్యే సుంకన్న గారికి, కాటం సుంకన్న, కాటం అనేది ఆ గుండెపోగు సుంకన్న గారికి అందరికీ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం.